ప్రతిభావంతులైన నూతన నటీనటులను ప్రోత్సహించి ముందుకు తీసుకువెళ్లడం హర్షించదగ్గ విషయమని రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణారావు సోదరుడు హరినాథ్ బాబు అన్నారు. మండల కేంద్రమైన నిజాంపట్నం విఘ్నేశ్వర థియేటర్ నందు హృతిక్ రామ్ ప్రొడక్షన్ బ్యానర్పై తోట నాగేశ్వరరావు నిర్మాత, దర్శకుడుగా నూతన కథానాయకుడు అర్జున్ తేజ్, నూతన కథానాయకి వర్షిణి, ముఖ్య తారాగణంగా భానుచందర్, కోట శంకర్రావు, ప్రసాద్ బాబు నటించిన మల్లెమొగ్గ చిత్రం సహనిర్మాత మరియు చిత్ర సమర్పకులు కన్నా నాగరాజు సిద్ధాంతి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి శుక్రవారం ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా హరినాథ్ బాబు మాట్లాడుతూ తీర ప్రాంతం నుండి సినీ పరిశ్రమలో తనకంటూ ఒక స్థానాన్ని కైవసం చేసుకోవాలని, సినీ రంగంలో అడుగుపెట్టిన కన్నా నాగరాజు దినదినాభివృద్ధి చెందాలని, అదేవిధంగా ప్రేక్షకులు ఆదరించాలని ఆయన కోరారు. దేశంలోనే ఇతర రాష్ట్రాలతో పోల్చుకుంటే మన తెలుగు చిత్రసీమ పరిశ్రమలోనే అణచివేతకు గురవుతున్న ఎంతోమంది నటీ నటులు ప్రతిభ ఉండి కూడా రాణించలేని పరిస్థితులు నెలకొన్నాయి. తెలుగు చిత్ర పరిశ్రమను 2-3 వర్గాలుగా చెందినవారు మాత్రమే శాసిస్తూ ప్రతిభ ఉండా నూతన నటీనటులను అణచివేతకు గురిచేస్తున్నారు. సినీ పరిశ్రమ వారి సొత్తు అయినట్లుగా వారసత్వం దురాచారం నడవడం బాధాకరమైందని అన్నారు. ప్రేక్షకులు ఇకనైనా మేలుకొని నూతన నటీనటులు మరియు చిన్న సినిమాలు నిర్మాతలను కూడా ఆశీర్వదించాలని, వారి సినిమాలకు ఆదరణ కల్పించి ప్రతిభావంతులను ముందుకు తీసుకువెళ్లాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో సొసైటీ అధ్యక్షులు మరకా శ్రీనివాసరావు, మాజీ జడ్పీటీసీ ప్రసాదం వాసుదేవ, ఎంపీటీసీ నాజర్ ఖాన్, ఆలమూరు కృష్ణారావు, పీతా నాగరాజు మరియు అధిక సంఖ్యలో ప్రేక్షకులు పాల్గొన్నారు.
ఓపెన్ చేశాడు ఇవాళ నిర్మాత. నిర్మాత గారు పట్టుకోండి మీరు కూడా. తర్వాత నిర్మాత గారు పట్టండి సార్. నిర్మాత గారికి స్పీడ్ చేయండి.
క్లాప్స్.
నా జీవితం
క్లాప్స్.
చిన్నగా
క్లాప్స్ కొట్టండి.
శ్రీకాంత్ గారు, శ్రీకాంత్ గారు, శ్రీకాంత్ గారు, కేక్లో అక్షర దోషం ఉంది. కేక్లో అక్షర దోషం ఉంది. గమనించండి సరే.
దాన్ని మర్చిపోండి.
అదే చిన్నగా పెట్టాలి.
ఏమని ఇదిగో.
నిర్మాత గారు పట్టుకో నువ్వు.
అన్నా, నువ్వు కొంచెం పక్కన.
సిద్ధాంత్ గారు ఉండు.
క్లాప్స్ క్లాప్స్. హ్యాపీ మల్లెమొగ్గ.
జై మల్లెమొగ్గ.
అప్పుడు అది కప్పు మరి.
ఒకటికి అంత ఉండాలి, ఒకటికి అంత ఉండాలి, ఒకటికి అంత ఉండాలి, ఒకటి ఉండాలి.
క్లాప్స్ కొట్టండి.
వస్తున్నాడు, రేపు వస్తున్నాడు, రేపు ఇస్తున్నాడు.
అని వీళ్ళు కూర్చుంటే బాగా పడుతున్నారు. మీరు రారా?
నా పేరు కన్నా నాగరాజు అండి, వాస్తు సిద్ధాంతిని.
ఉండు.
నేను 20 సంవత్సరాల నుంచి సినిమా ఆర్టిస్ట్ కావాలని ఎన్నో కోరికలు పడ్డాను. చేశాను కొన్ని సినిమాలు, ఫలితం దక్కలేదు. ఈరోజు మల్లెమొగ్గ అనే సినిమాని చేసి నేను ఫలితాన్ని దక్కించుకున్నాను. ఈ సినిమాకి తోటా నాగేశ్వరరావు డైరెక్టరే కాకుండా నిర్మాత కూడాను. ఆయన చాలా కష్టపడ్డాడు డైరెక్షన్లో, చాలా దీనికి సినిమాకి ప్రాణం పోశాడు. కానీ మేమిద్దరం కలిసి చేసాం పార్ట్నర్గా. అయితే ఈ సినిమాకి తొలి సినిమాగా నాకు చాలా ఇంట్రెస్ట్ కలిగించింది. నేను ఆడపడుచులకి మా నిజాంపట్నంలో నాకందరూ బంధువులు, అన్ని క్యాస్ట్లో కూడా నాకు బంధువులు స్నేహితులుగా ఉన్నారు. నేను వాస్తు సిద్ధాంతిని కాబట్టి అందరికి పరిచయమైన. నేను అందుకే నా గ్రామంలో చీరలు పంచి పుట్టింటి పట్టు చీరగా అందరికీ ఆడపడుచుకి ఇవ్వాలనే ఆశతో చీరలు పంచుతున్నాను. ఈ థియేటర్లో 5 ఆటలు, నిజాంపట్నంలో 4 ఆటలకు కూడా చీరలు ఇస్తాను. ఎంత ఖర్చు అయినా నేను చేయదలుచుకున్నాను. నాకు అభిమానంతో పంచుతున్నాను. ఈ సినిమా పేరు మల్లెమొగ్గ. మీరందరూ కూడా కేవలం ఆడవాళ్ళు ఎక్కడున్నా సరే ఈ సినిమా చూడాలి. ఈ సినిమాలో ఒక ఆడపిల్ల కథ, ఒక బ్రాహ్మణ అమ్మాయి ఈ సినిమాలో చాలా బాగా చేసింది. అందులో స్టోరీ కూడా బాగుంది. ఆ అమ్మాయి కష్టాన్ని మీరందరూ చూసి ఆడపడుచులు ఎక్కడ ఉండేవాళ్ళు అయినా సరే ఈ రాష్ట్రం మొత్తం మీద సినిమా, నా సినిమా తప్పనిసరిగా లేడీస్ మొత్తం ఎక్కువ చూడాలి. అది.